Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, సంప్రదాయాలను భ్రష్టు పట్టిస్తున్న అన్నగారి తనయుడు నటసింహం balayya బాబు అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, తెలుగు ధనం అంటే అన్నగారు అని, తెలుగు సంస్కృతి అన్నా కూడా అన్నగారే అని, తెలుగు నాగరికత అన్నా కూడా అన్నగారే అని, అసలు తెలుగు పుట్టిందే అన్నగారి తర్వాత అని ఈనాడు ఏబిఎన్లలో ఢంకా బజాయించమని చెప్తూ ఉంటారు. ఇక అప్పట్లో అన్నగారు సీనియర్ రామారావు కూడా తెలుగింటి అక్క చెల్లెళ్ళు, తెలుగింటి అన్నదమ్ముళ్ళు అంటూ తెలుగు పదాన్ని ఒంగోబెట్టి వీపు మీద ఒక్కటేసి నొక్కి ఒక్కా నుంచి మరీ చెప్పేవాడు. అలాంటి తెలుగు ప్రైడ్ అని చెప్పబడే అన్నగారి తనయుడు నటసింహం balayya బాబు మన తెలుగు సాంప్రదాయాలను మ్యాన్షన్ హౌస్లో కలుపుకొని తాగేస్తున్నాడు అనే చెప్పుకోవాలి. నిన్నటికి నిన్న తెలంగాణ మాస్ గాడ్ విశ్వక్సేనుడు అనియా కొత్త సినిమా అయిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి విచ్చేసిన నటసింహం balayya బాబు వస్తూ వస్తూ మ్యాన్షన్ హౌస్ పుచ్చుకోవడమే కాకుండా ఎవరికి డౌట్ రాకుండా బిస్లరీ బాటిల్లో కూడా కొంచెం తెచ్చుకొని సీటు పక్కనే పెట్టుకొని సేవిస్తున్నాడు. ఫ్రంట్ రోలో కూకుంటే కెమెరాలకు సిక్కుతామనే ధ్యాస కూడా లేకుండా మ్యాన్షన్ హౌస్ని ప్రమోట్ చేశాడు balayya బాబు. ఇది చూసిన తెలుగు తమ్ముళ్ళు జై balayya అని కేకలేస్తే జనం మాత్రం చిచి, సభకు ఇలాగైనా వచ్చేసేదే, ఇదేనా మా సాంప్రదాయము అని వాపోయారు. ఇక ఈ మ్యాన్షన్ హౌస్ ఊపులో స్టేజ్ ఎక్కిన balayyaకు ఎందుకో కోపం వచ్చింది. అంతే, వెంటనే పక్కనున్న హీరోయిన్ అంజలి పాప భుజం మీద ఒక్కటిస్తే పాప ఎగిరి అవతల పడినంత పని అయింది. పైకి కవరింగ్ కోసం నవ్వింది కానీ లోపల balayya బాబును బండబూతులైతే తిట్టుకునే ఉంటది అని ప్రత్యక్షంగా చూసిన ట్రేడ్ పండితులు చెప్పుకుంటున్నారు. ఇదంతా చూసిన సినిమా మేధావులు తెలుగు గడ్డ మీద అందులోనూ ఒక తెలుగు హీరోయిన్ని, తెలుగు ప్రైడ్ అన్నగారి తనయుడు అయిన నటసింహం balayya బాబు ఇలాగైనా అవమానించేది అని వాపోతున్నారు. అయినా అమ్మాయి కనిపిస్తే ముద్దైనా పెట్టాలి లేదా మినిమం కడుపైనా చెయ్యాలి అని తెలుగు యువతకు దిశానిర్దేశం చేసిన అపరజ్ఞాని balayya బాబు నుంచి ఎంతకంటే ఏం ఆశిస్తాంలే అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఆ విధంగా balayya బాబు మళ్ళీ తన చిన్న పిల్లాడి మనస్తత్వపు చేష్టలతో మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చాడన్నమాట అని కేరింతలు కొడుతున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.